డిజిటల్ హైవేగా రూపుదిద్దుకుంటున్న హైదరాబాద్ బెంగళూరు హైవేలో అటు మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కి ఇటు పోల్పల్లి సెట్స్ అటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి ఇటు రీజనల్ రింగ్ రోడ్ కి చేరువలో ఉన్న బాలానగర్ హైటెక్ పార్కులో లో ఇన్వెస్ట్ చేయండి భవిష్యత్తు బంగారుమయం చేసుకోండి కాంటాక్ట్ బీఆర్ఎస్ నేతల అవనీతిపై కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదంటూ మండిపడ్డారు తెలంగాణ బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు ఒకటేనన్నారు కాంగ్రెస్ పార్టీ బ్లాక్మెయిలింగ్ పాలిటిక్స్ చేస్తోందని ఆరోపించారు ఆయన ఆ పార్టీది మోసాల చరిత్ర అంటూ ఫైర్ అయ్యారు హైదరాబాద్ చుట్టుపక్కల వేల ఎకరాల భూమి యోధు చేతులు మారడం జరిగింది కోర్టులో ఉన్నటువంటి కేసులు విగ్రహించారు ప్రభుత్వ భూములను ప్రైవేట్ పరమయ్యాయి వాటన్నిటిపైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాల్సినటువంటి అవసరం కానీ మాకు పరిస్థితి చూస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ అవినీతి వ్యతిరేకంగా మరి చేస్తాదనేటువంటి విశ్వాసం మాకైతే లేదు ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చరిత్రనే ఒక అవినీతి చరిత్ర కాంగ్రెస్ పార్టీ చరిత్ర అక్రమాల చరిత్ర ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నేపథ్యంలో టిఆర్ఎస్ పార్టీ యొక్క ఆవశ్యకత లేదు టిఆర్ఎస్ పార్టీ అవసరం లేదు టిఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలుగా తెలంగాణను అభివృద్ధి చేయాల్సింది పోయి మరి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసింది టిఆర్ఎస్ పార్టీ తెలంగాణను ఒక కుటుంబానికి తాకట్టు పెట్టింది టిఆర్ఎస్ పార్టీ నిలక నేటి బిఆర్ఎస్ కానీ ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీయో టిఆర్ఎస్ పార్టీయో ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో మరి వాళ్ళ అవసరం లేదన్న విషయాన్ని ఈ సందర్భంగా మన చేస్తాను